కాపులు దృష్టిలో ఉంచుకొని పవన్ కళ్యాణ్ రాసినటువంటి లేఖ ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చకి కారణమవుతోంది. ముఖ్యంగా కాపు కులాల్లో విభేదాలు సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతోంది. కాపు పెద్దలందరూ కూడా ఐక్యంగా ఫైట్ చేయాల్సినటువంటి సమయం ఇది, ఐక్యంగా కలిసి ఉందామని చెప్పి ఆయన రాసినటువంటి లేఖ గురించే ఇక్కడ ఇష్యూ. ముందుగా ఈ విషయంలో త్రిమూర్తులు గారు, మీకు కూడా ఒక కాపు పెద్ద కాపు పెద్దగా మీకు కూడా ఒక గౌరవం ఉంది.
సార్
గోదావరి జిల్లాలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది, మీకు కానీ ముద్రగడ గారు కానీ ఇట్లాంటి వీళ్ళ వీళ్ళందరికీ. మీరు కూడా ఏమైనా ఆలోచనలు పడతారా ఇప్పుడు పవన్ కళ్యాణ్ లేఖ చూసిన తర్వాత?
సార్ ఖచ్చితంగా ఆలోచనలో పడతామండి. ఎందుకంటే ఆలోచనలో పడాలంటే ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు అనేటువంటి నమ్మకాన్ని కలిగించేటువంటి విధంగా నేనే ముఖ్యమంత్రిని అని చెప్తే ఎవరైనా కాపులు ఆలోచన చేస్తారు. అంతేగాని ఈయన ముఖ్యమంత్రి కాడు అని చెప్పిన తర్వాత ఇంకా ఆలోచన చేయవలసినటువంటి అవసరాలు అయితే ఎవరికి ఉండవండి. ఎందుకంటే ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారే ఒకటి రెండు సందర్భాలుగా నాకు ఆ స్థాయి లేదు, నేను ముఖ్యమంత్రిని, నా వల్ల నేను అవ్వను అనేటువంటిది ఆయన చెప్పిన మాటల్లో నేను విన్నాం. ఇప్పుడు రాయల్ గారు చెప్తే ఎప్పుడు అనలేదు అలాగే ఇలాగ అంటున్నారు ఆయన. నిన్న కాక మొన్న జరిగినటువంటి వైజాగ్లో ఒక ప్రెస్ మీట్లో మరి లోకేష్ గారు మాట్లాడేటప్పుడు మనం విన్నాం, ముఖ్యమంత్రి ఎవరనేటువంటి దాని గురించి అవతల జాఫర్ గారు అడుగుతుంటే దానికి అసలు ఒక సెకండ్ కూడా ఆలోచన చేయకుండా ఆయన ముఖ్యమంత్రి ఎవరనేటువంటిది ఉంది, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి కాదు అనేటువంటిది ఇవాళ వరకు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా? ఇంక మరి కాపులకి ఉత్తరాలు రాసి ఏం చేయమని లెటర్లు రాసి, ఇప్పుడు కాపులుగా మేమందరం ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాం చాలామంది. సరే, చిన్నదో పెద్దో మేము చేయగలిగినటువంటి ఏ సహాయం ఉన్నా కాపుడు కోసం ముందుండేటువంటి వ్యక్తి నేను. సాధ్యమైనంత వరకు అందరితోటి పాటు కాపులకు కూడా ప్రయారిటీ ఇచ్చేవాడిని. ఆయన ముఖ్యమంత్రి అవుతాడేమో అనేటువంటి దశలో అందరూ ఆశించాం, అందరూ ప్రయత్నాలు చేశారు. నేను ముఖ్యమంత్రిని కాలేనా అని ఆయన చెప్పిన తర్వాత ఈయన ఎవరికో మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటే.
నాగభూషణ్ గారు రియాక్ట్ అవుతారు దాన్ని. నాగభూషణ్ గారు, మీ పార్టీ వైపు నుంచి, అదే మీ పార్టీ మీ